ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడంతో తెలుగుదేశం పార్టీ మహిళలకిచ్చిన ఉచిత బస్సు పథకం అమలు చేయడానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి apsrtC అధికారుల బృందం తెలంగాణ, కర్ణాటకలో అమలు చేస్తున్న విధానం అధ్యయనం చేస్తోంది. ఉచిత బస్ పథకాన్ని ఏ విధంగా అమలు చేయాలి అనే దానిపై చర్చిస్తున్నారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం పథకానికి తెలంగాణ అనుసరిస్తున్న విధానమే ఏపీకి సరిపోతుందని అధికారులు భావిస్తున్నట్లు సమాచారం. ఏపీలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్నాయి. అలాగే విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. తెలంగాణలో ఉన్నట్లే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ వరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అవకాశం కల్పించే అవకాశం ఉంది. తెలంగాణలో RTC బస్సుల్లో ప్రయాణించే మహిళలకు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతున్నారో నమోదు చేసి జీరో ఛార్జ్తో ticket ఇస్తారు. ఆ తర్వాత ఆ టికెట్లను లెక్కగట్టి ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటారు. అటువంటి విధానాన్నే ఏపీలో కూడా అమలు చేసే అవకాశం ఉంది. ఈ ప్రయాణానికి మహిళలు తమ ఒరిజినల్ ఆధార్ కార్డును చూపిస్తే సరిపోతుంది. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల బస్సుల్లో మహిళల మధ్య మరియు ప్రయాణికులకు సిబ్బందికి మధ్య జరిగిన ఘర్షణలు, కొట్లాటలు వంటి సంఘటనలు మన ఏపీలో పునరావృతం కాకుండా ప్రయాణికులు విఘ్నతతో వ్యవహరిస్తే మంచి ఫలితాన్ని చూడవచ్చు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి సోషల్ మీడియాలో వివిధ రకాల సెటైర్లు ప్రారంభమైపోయాయి. కానీ పొట్టకూటి కోసం పొరుగు ఊర్లకు ప్రతిరోజు ప్రయాణం చేసే పేద మహిళలకు, విద్య కోసం మరియు ఉద్యోగరీత్యా ప్రయాణించే మహిళలకు మాత్రం ఇది చాలా గొప్ప పథకమే. చాలీ చాలని జీతాలతో ఈ ప్రయాణ ఖర్చులే సగం పోయేవారికి ఇది ఊరట కలిగించే విషయమని చెప్పాలి.
ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే free బస్సెస్ ఇస్తారనేసి స్కీమ్లో పెట్టారు. మరి chandrababu naidu గారు గవర్నమెంట్ అయితే వచ్చేసింది, మహిళలకు త్వరలో ఉచిత బస్సు సౌకర్యం అయితే కల్పిస్తున్నారు. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా
బాగుంటుంది అంటారా మహిళలకి?
బాగానే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో కూడా ఉచిత బస్సులు అనేది ఉన్నాయి. మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఇలాంటి స్కీమ్స్ అయితే పెట్టారు. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా.
రోజువారీ అంటే ఖర్చులు కూడా తగ్గుతాయి మీరు ఎటైనా వెళ్ళాలన్నా కానీ. సో ఇది ఎలా ఉండబోతుంది అంటారు? మరి అమలు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
చాలా బాగానే
మీ పిల్లలైనా కానీ స్కూల్కి వెళ్ళాలన్నా కానీ
బాగుంటుంది.
ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది.
చేస్తే బాగుంటుందా? ఒకవేళ చేస్తే ఎలా ఫీల్ అవుతారు మీరు ఉమెన్స్కి అయితే? అంటే కాలేజ్కి వెళ్ళడానికైనా, మార్కెట్కి వెళ్ళడానికైనా, ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఇప్పుడు free అవుతాయి, మొత్తం free అవుతాయి.
మొత్తం ఫ్రీగా ఉంటే హ్యాపీనే, ఇంకేం మాకే డబ్బులు సేవ్ అవుతుంది.
journey ఖర్చులు కూడా మిగులుతాయి కదా.
సో బెస్ట్ అంటారా free బస్సెస్ వస్తే లేడీస్?
free బస్సెస్ పెట్టడం బెటరే.
So I'm so happy.
అంటే ఎలా మీకు ఎలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారు?
అంటే మామూలుగా సంథింగ్ బయటికి రావాలన్నా కూడా ఇప్పుడు ఆటో ఎక్కి రావాల్సిందే కదా. సో బస్ అంటే కంఫర్టబుల్గా ఉంటుంది. కాకపోతే మాకు చిన్న క్వశ్చన్, ఎందుకంటే కాలేజీకి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. సో దానివల్ల అంతే తప్పితే అదొకటే ప్రాబ్లం అని తప్పితే మిగతా అయితే హ్యాపీ.
సో ఇది అమలు అవుతే చాలా మీకైతే చాలా బాగుంటుంది, బెనిఫిట్ ఉంటుంది అనేసి.
బాగుంటుంది.
ఓకే, మహిళలకు free బస్సెస్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు.
బాగుంది అనుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఎటన్నా వెళ్ళాలన్నా కానీ, లోకల్లో తిరగాలన్నా కానీ అంతా ఫ్రీగా ఉంటుంది. free బస్సెస్ ఇంకా నో ticket అనమాట, జీరో ticket ఇస్తారు. సో ఇది అమలు అవుతే బాగుంటుంది అనుకుంటున్నారు. ఇంకా
అమలు అవుద్దనే అనుకుంటున్నాం.
మహిళలకి స్పెషల్.
హాస్పిటల్కి కూడా ఉద్యమం హాస్పిటల్కి చేయనంటేనే ఇంటికి వెళ్తాం, మళ్ళీ వద్దామని పరిటాల నుంచి వస్తున్నాం. ఇప్పుడు ముస్తాబాద్ వెళ్తాకి
మీరు ఇలానే పబ్లిక్ ట్రాన్స్పోర్టే యూస్ చేస్తారా? ఇలా బస్సెస్లోనే వస్తారా? బస్సెస్లోనే.
బస్సుల్లోనే వస్తాం.
ఓకే ఓకే, సో ఇది వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీకు.
సరదా కోసం తెలంగాణలా ఇక్కడి ప్రజలు దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని ఆశిద్దాం.